శుక్రుడు ఎలా యోగిస్తాడు జాతకులకి? ఇది చాలామందికి సందేహం. శుక్రుడు ఉచ్చుబట్టి ఉన్నాడండి, యోగించట్లేదు, లేదా శుక్రుడు నీచపడ్డాడండి, ఫలితాలు వ్యతిరేకంగా వస్తున్నాయి, నీచపడితే ఖచ్చితంగా ఫలితాలు వ్యతిరేకంగా వస్తాయా? ఇది ఒక పెద్ద సందేహం. ఏ గ్రహమైనా నీచపడితే వ్యతిరేక ఫలితాలు వస్తాయని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు ప్రత్యేకంగా శుక్రుడు గురించి మాట్లాడుకోవాలి. ఎందుకు శుక్రుడు గురించే ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి అంటే కనుక, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, శుక్రుడు ఎలా యోగిస్తాడు జాతకులకి? ఇది చాలామందికి సందేహం. శుక్రుడు ఉచ్చుబట్టి ఉన్నాడండి, యోగించట్లేదు, లేదా శుక్రుడు నీచపడ్డాడండి, ఫలితాలు వ్యతిరేకంగా వస్తున్నాయి, నీచపడితే ఖచ్చితంగా ఫలితాలు వ్యతిరేకంగా వస్తాయా? ఇది ఒక పెద్ద సందేహం. ఏ గ్రహమైనా నీచపడితే వ్యతిరేక ఫలితాలు వస్తాయని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు ప్రత్యేకంగా శుక్రుడు గురించి మాట్లాడుకోవాలి. ఎందుకు శుక్రుడు గురించే ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి అంటే కనుక, అన్ని గ్రహాల కంటే కూడా శుక్రమహర్దశ ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది. ఇరవై సంవత్సరాలు పరిపాలిస్తుంది ఆ జాతకుడికి, స్త్రీ పురుషులకి. తర్వాత వైవాహిక బంధము బాగుండాలంటే శుక్రుడు బాగుండాలి. మనతో పది మంది మంచిగా ఉండాలి అంటే శుక్రుడు బాగుండాలి. శుక్రుడు కారకత్వాలు చాలా తెలిసేసుకున్నాం, భోగభాగ్యాలని ఇవన్నీ అవన్నీ. ఇప్పుడు కొత్త విషయాలు తెలుసుకుందాం. శుక్రుడు అంటే భోగభాగ్యాలే కాదు, ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు దానికి. మన పాత వీడియోలు వినండి శుక్రుడివి, భోగభాగ్యాలని, తర్వాత లగ్జూరియస్ లైఫ్ అని, ఇదంతా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇంకా కొత్త పాయింట్లు యాడ్ చేద్దాం. ఎందుకంటే శుక్రుడు అన్ని విధాలుగా అనుకూలిస్తాడు జాతకుడికి. తర్వాత ఎవరికైతే శుక్రుడు బాగుండడం జరుగుతుందో వాళ్ళు చాలా అందంగా ఉంటారు అని చెప్పుకున్నాము, ఆకర్షణీయంగా ఉంటారని చెప్పుకున్నాం గతంలో. వీళ్ళు నీట్నెస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారని చెప్పుకోవచ్చు జాతకులు. నీట్నెస్ లేకపోతే కనుక ఈ శుక్రుడు బలంగా ఉన్న వాళ్ళకి అస్సలు నచ్చదు. అదొకటి గమనించుకోవాలి. ఎవరికైతే నీట్నెస్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారో వాళ్ళకి శుక్రుడు బాగున్నట్లు లెక్క మీరు రాసేసుకొచ్చారు. శరీరం పరంగా, శారీరక పరంగా అవ్వచ్చు, ఇంట్లో అవ్వచ్చు. చూడండి, కొంతమంది ఇంట్లో బద్దకిస్తూ ఉంటారు. సాయంత్రం తుడుద్దాంలే, గది శుభ్రం చేద్దాంలే, తర్వాత రోజు శుభ్రం చేద్దాంలే, ఇంకా అలా ఉంచేస్తూ ఉంటారు. ఒంటింటి సామాన్లన్నీ అలా ఉంచేస్తూ ఉంటారు. తర్వాత క్లీన్ చేసుకుందాంలే, పని అమ్మాయి రాలేదు, పని అమ్మాయి వచ్చిన తర్వాత అన్నీ కలిపి వేసేద్దాంలే. ఎప్పుడైతే థాట్స్ వస్తూ ఉంటే వాళ్ళకి శుక్రుడు బాలేనట్టు లెక్క. చిన్న చిన్న పాయింట్స్ అయినా చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. దానివలన అనర్థాలకు దారితీస్తుంది శుక్రుడు బాగోకపోతే. ఇక వైవాహిక బంధాన్ని సూచించేది శుక్రుడు.
ఎంత అనురాగంతో ప్రేమానురాగాలతోటి భార్యాభర్తలు ఉంటున్నారని సూచించే గ్రహం కూడా శుక్రుడే. ఇప్పుడు వ్యాపారం చేస్తున్నప్పుడు పార్ట్నర్షిప్ వ్యాపారం కలిసి వస్తుందా లేదా అన్నది శుక్రుడిని బట్టి కూడా చెప్పచ్చు. శుక్రుడు చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు వ్యాపార రంగానికి. మన పార్ట్నర్ మనతోటి అనుకూలంగా ఉంటుందా లేదా అన్నది ఇప్పుడు కుటుంబంలో మన భార్యాభర్తల పార్ట్నర్షిప్ అయినా బయట పార్ట్నర్షిప్ అయినా పార్ట్నర్షిప్ని చూసుకుంటున్నప్పుడు శుక్రుడిని చూసుకుంటాం, చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు అసలు పాయింట్స్ మాట్లాడుకుందాం. శుక్రుడు కేవలము భోగభాగ్యాలకే అనుకూలించే గ్రహమా? చాలామందికి ఒక ప్రశ్న. కేవలం భోగభాగ్యాలేనా, ఆకర్షణీయమేనా, ఒక రొమాంటిక్ ప్లానెట్టేనా? శుక్రుడు అనగానే రొమాంటిక్ ప్లానెట్ అంటూ ఉంటారు చాలామంది. అంతేనా? అంతకుమించి ఇంకేం లేదా? ఇంకా ఉన్నాయి. దైవభక్తి, చాలా కొత్త పాయింట్స్ ఇప్పుడు మీరు తెలుసుకుంటారు. దైవభక్తి, దైవ చింతన శుక్రుడు కూడా ఇస్తారు. వాళ్ళకి సాంప్రదాయాల పట్ల చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది శుక్రుడు బలంగా ఉన్న వాళ్ళకి. ఇప్పుడు నేను శుక్రుడు బలంగా ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఉచ్చులో ఉంటేనే శుక్రుడు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు, నీచులో ఉంటే వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు, తప్పది శుక్రుడితోటి. శుక్రుడు చాలా డిఫరెంట్ ప్లానెట్. శుక్రుడు ఎందుకు దైవభక్తి దైవచింతన అన్నానంటే, శుక్రుడు ఎక్కడ, ఆయన స్వక్షేత్రాలు ఎక్కడ? వృషభము, తుల. బాగుంది. ఆయన ఎక్కడ ఉచ్చబడుతున్నాడో చూడండి, మీనంలో ఉచ్చబడటం జరుగుతోంది. మరి మీనంలో ఉచ్చబట్టడం జరుగుతుంది కదా, మీనరాశికి అధిపతి ఎవరు? గురువు. ఆయన ఇంటిలో శుక్రుడు ఉచ్చబట్టడం జరుగుతోంది. మరి దైవభక్తి దైవచింతన ఎందుకు ఉండవు? వాళ్ళకి విపరీతమైన దైవభక్తి ఉంటుంది శుక్రుడు బలంగా ఉన్న వాళ్ళకి. అది శుక్రుడు కేవలం రొమాంటిక్ ప్లానెట్టే కాదు, భోగభాగ్యాలకు సంబంధించిన ప్లానెట్టే కాదు, మేజర్ పాయింట్ తీసుకుంటాం. కానీ దైవభక్తి కూడా ఉంటుంది వాళ్ళకి. వీళ్ళకి దానగుణం ఎక్కువ ఉంటుంది. శుక్రుడు బాగున్న వాళ్ళకి దానగుణం ఎక్కువ ఉంటుంది. నేచర్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. నేచర్ అంటే చాలా ఇంట్రెస్ట్. మొక్కలన్నా, తర్వాత నర్సరీస్ చాలామంది చూడండి గార్డెన్స్ అవి పెంచుకుంటూ ఉంటారు. గతంలో చెప్పుకున్నాం మనం, మొక్కలు పెంచుకోవడము. తర్వాత జంతువుల పట్ల అధికమైన ప్రేమ ఉంటుంది. వీళ్ళు మాంసాహారులైనా సరే మాంసాహారానికి దూరంగా ఉంటారు ఈ జాతకులు, శుక్రుడు బలంగా ఉన్నవాళ్ళు. ఎవరికైతే శుక్రుడు బలంగా ఉండడం జరుగుతుందో వాళ్ళు నాన్ వెజ్ ముట్టుకోరు. ఇక శుక్రుడు ఎలా అనుకూలిస్తాడు, ఎలాంటి ఫలితాలు ఉంటాయని గతంలో చెప్పేసుకున్నాం, చాలా చాలా విషయాలు చెప్పేసుకున్నాం. కోనా స్థానంలో ఉన్న శుక్రుడు ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు అని చెప్పి ఇవన్నీ చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకా కొత్తగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఒక వ్యాపారవేత్తలుగా ఎదగాలన్నా, ఇది ఇంకొక పాయింట్, ప్రేమ వ్యవహారాలు సఫలీకృతం అవ్వాలన్నా చాలామంది ప్రేమ వ్యవహారాలు విఫలమైపోతూ ఉంటాయి. వాళ్ళకి సఫలీకృతం అవ్వాలన్నా నిజమైన నిజాయితీ ప్రేమ గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ, టైంపాస్ దాని గురించి కాదు. తర్వాత వైవాహిక బంధంలో భార్యాభర్తల సఖ్యత బాగుండాలన్నా మూడు పాయింట్లు రైజ్ అవుతున్నాయి ఇక్కడ చూడండి. వ్యాపారవేత్తలుగా ఎదగాలన్నా, వ్యాపారవేత్తలుగా ఎదిగి అధిక లాభాలు రావాలన్నా, తర్వాత ప్రేమ వ్యవహారాలు సఫలీకృతం అవ్వాలన్నా, వైవాహిక జీవిత బంధము అనుకూలంగా ఉండాలి అన్నా ఇప్పుడు నేను చెప్పినట్టు శుక్రుడు ఉన్నట్లయితే మీకు ఆ ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఎలా ఉండాలి శుక్రుడు? శుక్రుడు neecham పట్టనివ్వండి, ఉచ్చలో ఉండనివ్వండి, మిత్రక్షేత్రంలో ఉండనివ్వండి, ఎక్కడైనా ఉండనివ్వండి. ఇప్పుడు నేను చెప్పే ఫార్ములా కనుక మీ దాంట్లో జాతకంలో ఉన్నట్లయితే శుక్రుడు ఖచ్చితంగా మీకు అనుకూలిస్తాడు. కానీ ఏంటంటే శత్రువర్గ గ్రహాల్లో ఉన్నప్పుడు, neecham పట్టినప్పుడు ఎలా ఉంటుందంటే శ్రమ అధికంగా ఉంటుంది. అధికమైన శ్రమ ఇచ్చి ఫలితాలను ఇస్తూ ఉంటాడు ఆయన, కానీ ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు నేను చెప్పినట్టు లేకుండా కనుక neecham పట్టినా, శత్రువర్గ్రహాలతో కలిసి ఉన్నా, శత్రుక్షేత్రంలో ఉన్నా ఆయన ఫలితాలు ఏమి ఇవ్వడు, వ్యతిరేక ఫలితాలే ఉంటాయి. ఆయన ఎప్పుడు అసలు ఫలితాలు ఏమి ఇవ్వడు, అటు వ్యతిరేకము కాదు, ఇటు శుభ ఫలితాలు కాదు. అసలు ఏ ఫలితాలు ఎప్పుడు ఇవ్వడు అంటే కనుక ఆయన అస్తంగతం అయిపోయినప్పుడు, రవి బలం పెరిగిపోయినప్పుడు ఆయన ఎటువంటి ఫలితాలు ఇవ్వడు, వైవాహిక బంధాన్ని తగ్గొడతాడు అని చెప్పుకోవచ్చు. అందుకే ప్రతిసారి చెప్పుకుంటాం మనం, రవి శుక్రుల కలయిక ఎప్పుడూ కూడా వైవాహిక బంధానికి ఇబ్బందిని చేకూరుస్తుంది. అక్కడ ఎప్పుడైతే శుక్రుడు రవికి దగ్గర అయిపోయి అస్తంగతం అవ్వడం జరుగుతుందో వైవాహిక బంధం తెగిపోతుంది, వాళ్ళకు డివోర్స్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఆ స్థానాలు కూడా మనం మాట్లాడుకున్నాం, మళ్ళీ ఇంకా అవన్నీ చెప్పుకోక్కర్లేదు. ఇక ఇప్పుడు నేను చెప్తున్నట్టు శుక్రుడు ఎక్కడైతే ఉంటాడో వాళ్ళకి ఇందాక నేను చెప్పిన మూడు సక్సెస్ అవుతాయి. అది ఎలా అన్న అంశాలు చూసుకున్నట్లయితే, లాభాధిపతి, ఇక్కడ లాభాలు కదా మనం చూసుకుంటున్నది, వైవాహిక బంధము, పార్ట్నర్స్, ప్రేమ వ్యవహారాలు అన్నీ కూడా లాభస్థానం నుంచి చూడొచ్చు. లాభస్థానం ఏంటి? పార్ట్నర్స్, అది వైవాహిక జీవితంలో పార్ట్నర్స్, వ్యాపారంలో పార్ట్నర్స్. తర్వాత ప్రేమ వ్యవహారాలు సఫలీకృతం అవుతాయా లేదా లాభస్థానాన్ని బట్టి చెప్పేయచ్చు. అందుకని లాభాధిపతి ఉచ్చలో ఉండి, జాగ్రత్తగా వినండి, లాభాధిపతి ఉచ్చలో ఉండాలి. ఉచ్చలో ఉండి శుక్రుడితో కలిసి ఉండాలి. శుక్రుడితో కలిసి ఉండి లగ్నాధిపతి నుండి, లగ్నాధిపతి లగ్నం ఏ లగ్నంలో అయినా జన్మించండి మీరు, ఇక్కడ లగ్నంతో మనకు పని లేదు, లగ్నాధిపతి ఎక్కడున్నాడో చూసుకోండి. లగ్నాధిపతి నుండి నాలుగు ఏడు పది స్థానాల్లో కనుక ఈ లాభాధిపతితో కలిసి ఉచ్చబట్టి ఉండి శుక్రుడు కలిసి ఉన్నట్లయితే వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన మూడు కూడా సక్సెస్ అవుతాయని చెప్పుకోవచ్చు. అంటే అది లాభాధిపతికి ఉచ్చస్థితి అయి ఉండాలి. ఇక్కడ చూడండి, లాభాధిపతికి ఉచ్చస్థితి అయి ఉండాలి, శుక్రుడితో కలిసి ఉండాలి, లగ్నాధిపతి నుండి ఆ స్థానం ఏమవ్వాలి, నాలుగో స్థానం కానీ ఏడో స్థానం కానీ పదో స్థానం కానీ అయ్యి ఉండాలి. వాళ్ళకి కోట్ల అధిపతులకి వీళ్ళు పడగెత్తుతారు అని చెప్పుకోవచ్చు జాతకులు. అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి వీళ్ళకి. ప్రేమ వ్యవహారాలు చాలా చాలా సఫలీకృతం అవుతాయి. వీళ్ళు చాలా సిన్సియర్గా ఇష్టపడుతూ ఉంటారు ఎవరినైనా సరే. టైం పాస్కి ఏమీ చేయరు వీళ్ళు. టైం పాస్ అన్నది నచ్చదు వీళ్ళకి. అది వృత్తులు అవ్వచ్చు, పర్సనల్ అవ్వచ్చు. తర్వాత వైవాహిక బంధం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది వీళ్ళకి అని చెప్పుకోవచ్చు. కోట్ల రూపాయలకి అధిపతులు అవుతారు వీళ్ళు. శుక్ర మహర్దశ జరుగుతుంటే కనుక చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా శుక్ర మహర్దశ జరగట్లేదు, మరి ఎలాంటి మహర్దశలు అనుకూలంగా ఉంటాయి అది కూడా మాట్లాడుకుందాం. ఇక్కడ మనం తెలుసుకున్నది ఏంటి అంటే కనుక గమనించండి, ఉచ్చపట్టిన లాభాధిపతితో శుక్రుడు కలిసి ఉండాలి. అది లగ్నాధిపతి నుండి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉండాలి, అంతే. ఇలా ఉన్నట్లయితే వాళ్ళకి వ్యాపార విజయాలు, వీళ్ళకి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. వ్యాపార విజయాలే కాకుండా మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తుంది. పలుకుబడి ఉన్న వ్యక్తులతోటి పరిచయాలు, స్నేహితుల సహకారము, స్నేహితుల సపోర్టు ఉండడము, స్నేహితులే వీళ్ళకి బలంగా ఉండడము, వీళ్ళకి పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా కలిసి రావడము బాగుంటుంది. ప్రేమ వ్యవహారాల దగ్గరికి వచ్చేటప్పటికి ప్రేమ వ్యవహారాలు సఫలీకృతం అవడము, కుటుంబ సభ్యులందరూ మాట్లాడుకుని ఒక మాట మీద నిలబడ్డము, ఇరువైపులా కూడా ఇష్టపూర్వకంగా ఉండడము, ఇవన్నీ కూడా చేకూరుస్తాడు కేవలం శుక్రుడు. ఇక్కడ ఉచ్చబట్టిన లాభాధిపతితో ఉన్న శుక్రుడు. తర్వాత వైవాహిక బంధము చాలా అద్భుతంగా ఉంటుంది వీళ్ళకని చెప్పుకోవచ్చు. వైవాహిక బంధంలో తృప్తికరమైన జీవితాన్ని అనుభవిస్తారు స్త్రీ పురుషులు ఎవరైనా సరే. ఇలా ఉన్న జాతకులు ఇద్దరికీ వర్తిస్తుంది, స్త్రీ పురుషులు ఇద్దరికీ వర్తిస్తుంది. చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అందుకే లగ్నాధిపతి నుండి మాత్రమే తీసుకోవాలి. లగ్నాధిపతి ఎక్కడైనా ఉండనివ్వండి, అక్కడి నుంచి మీరు చెక్ చేసుకోవడమే. నాలుగు ఏడు పది స్థానాల్లో ఉచ్చబట్టిన లాభాధిపతితో శుక్రుడు కలిసి ఉన్నాడా లేదా మీకు, అది ఇంపార్టెంట్. ఇక్కడ ఆ లాభాధిపతి నైసర్గిక పాపగ్రహమైనా పర్వాలేదు, జాగ్రత్తగా వినండి. నైసర్గిక పాపగ్రహంతో కలిసి ఉన్న నైసర్గిక శుభుడు శుక్రుడైనా పర్వాలేదు, అనుకూలమైన వాతావరణమే ఉంటుంది. ఇంకా శుక్రమహర్దశ ఒక్కటే రాణిస్తుందా, ఇంకా ఏ మహర్దశలు రాణించవా అవి చూసుకున్నట్లయితే ఇప్పుడు నాలుగు ఏడు పది స్థానాలు అన్నాను కదా, నాలుగో స్థానానికి కారక గ్రహం ఎవరో చూసుకోండి, చంద్రుడు. చంద్ర మహర్దశ కూడా ఎక్సలెంట్గా రాణిస్తుంది వీళ్ళకి అని చెప్పుకోవచ్చు. పది సంవత్సరాలు చాలా బాగుంటుంది.
మనస్కారకుడైన చంద్రుడు చాలా అదృష్టాన్ని కలిగిస్తాడు వీళ్ళకి. మనసు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. ఆనందంతో వీళ్ళు సక్సెస్ రేట్ని పెంచుకుంటూ ఉంటారు. వీళ్ళ సక్సెస్ రేట్ వల్ల వీళ్ళకి ఆనందం ఎక్కువ అవుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత ఏడో స్థానం అని చెప్పాను లగ్నాధిపతి నుంచి. ఏడో స్థానానికి కారక గ్రహం ఏంటి? శుక్రుడే, గొడవే లేదు. శుక్రమహాదశ ఎలాగే ఎక్సలెంట్గా రాణిస్తుంది. ఇక పదో స్థానము, ఇక పదో స్థానానికి కారక గ్రహం ఎవరు? బుధుడు. అంటే బుధ మహర్దశ కూడా చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంటుంది బుధ మహర్దశ కూడా. కాబట్టి శుక్రుడు ఇలా ఉన్న వాళ్ళకి సక్సెస్ రేట్ని ఎక్కువ ఇచ్చే అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. శుక్రుడు కేవలం భోగభాగ్యాలే కాదు, దైవ చింతన దైవభక్తి ఇచ్చే ప్లానెట్గా కూడా మనం చెప్పుకోవాలి. ఆ గ్రహం కారకత్వాల్లో ఇవి కూడా ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇక ఇప్పుడు నేను చెప్పినట్టు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఎంత అదృష్టవంతులంటే వాళ్ళ ఉన్న వృత్తుల్లో సక్సెస్ రేటు, వైవాహిక జీవితంలో సక్సెస్ రేటు, సుఖ సంతోషాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. వీళ్ళు కోట్లాది రూపాయలకి అధిపతులు అవుతారు అని చెప్పుకోవచ్చు. ల్యాండ్ లార్డ్స్గా ఎదగడము, ఆస్తులు కూడబెట్టుకోవడము, డబ్బుకి లోటు లేకపోవడము, వీళ్ళు అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం, లగ్జరియస్ లైఫ్, సుఖాన్ని అనుభవిస్తూ ఉండడము. ఎలాంటి అంటే ఎలా అంటే ఉదాహరణకి ఒక కారు కావాలనుకోండి, ఎలాంటి కారు కావాలో అలాంటి కారే కొనుక్కోవడం, కాంప్రమైజ్ అవ్వకపోవడం. అంటే అంత డబ్బు ఉంటుంది వీళ్ళ దగ్గర. చూడండి, కొంతమంది పెద్ద కారు కొనుక్కుందామని వెళ్తారు, బడ్జెట్ సరిపోక చిన్న కారుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇంకో ఎగ్జాంపుల్ ఎలా చెప్పచ్చు అంటే, ఒక మంచి బంగ్లా కట్టుకోవాలనుకున్నారు, బడ్జెట్ సరిపోవట్లేదు, నార్మల్ హౌస్ తోటి సరిపెట్టేసుకుంటారు. వీళ్ళకి అలా కాదు, వీళ్ళు అనుకున్నవన్నీ కూడా పూర్తవుతాయి ఈ జాతకులకి అని చెప్పుకోవచ్చు. అంత అనుకూలమైన వాతావరణం ఉంటుంది, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి ఈ జాతకులకి అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎక్కడ ఉన్నా సరే పలుకుబడి ఉన్న వ్యక్తులతో తిరగడం వల్ల వీళ్ళకు కూడా పలుకుబడి పెరుగుతుంది, వీళ్ళ మాటకు విలువ ఉంటుంది, డబ్బుకి లోటు ఉండదు. అలానే దైవభక్తి కూడా వదిలేరు, దైవభక్తి కూడా చాలా ఎక్కువ ఉంటుంది జాతకులకి. ఇక ఎవరికైతే ఇలా ఉండి కూడా వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయో, ఎప్పుడు వస్తాయి వ్యతిరేక ఫలితాలు? ఇలా ఉన్నా సరే దుస్థానాల్లో ఉన్నా ముఖ్యంగాను. తర్వాత ఇప్పుడు నేను చెప్పిన నాలుగు ఏడు పది స్థానాలు కాకుండా ఇంకెక్కడ ఉన్నా సరే తీసుకోండి, అనుకూలమైన వాతావరణం ఉండట్లేదు ఆ జాతకులకి, వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయి అంటే కనుక ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు చాలా ముఖ్యంగా గోసేవ చేసుకోవాలి. గోవును ఎక్కువగా పూజిస్తూ ఉండాలి, గోవుకి ప్రదక్షిణాలు చేస్తూ ఉండాలి. అది వీలైతే ప్రతిరోజు చేయాలి. ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ప్రతిరోజు అవ్వదు, శుక్రవారం నాడైనా చేస్తూ ఉండండి. గోవుకి మూడు ప్రదక్షిణలు చేయాలి. పసుపు కుంకుమ గోవుకి ఒక బొట్టు కింద పెడుతూ ఉండండి.
ఇక గోసేవ ఎలా చేసుకోవాలి? గోవుకి ఆహారం తినిపిస్తూ ఉండాలి శుక్రవారం నాడు. అది ఏదైతే తింటుందో అవన్నీ కూడా అందులో ముఖ్యంగా తెలగపిండి ఉండేలా చూసుకోండి. ఏముండాలి? తెలగపిండి ఉండేలా చూసుకోండి. మీకున్న దోషాలన్నీ తగ్గిపోతాయి. తోటకూర, అరటిపళ్ళు, గడ్డి ఇవన్నీ కామన్, కానీ తెలగపిండి ఉండేలా చూసుకోండి. ఆ రోజు మాత్రం శుక్రవారం నాడు చేస్తూ ఉండండి. మూడు ప్రదక్షిణలు చేసి పసుపు కుంకుమ బొట్టుగా పెట్టేయడము, మిగతా ఆహారంతో పాటు తెలగపిండి కూడా కాస్తంత పెడుతూ ఉండడం. మీకున్న నెగిటివ్ రిజల్ట్స్ అన్ని తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇలా ఎన్ని వారాలు చేయాలి? జీవితకాలం చేసుకోండి, మీకు అదృష్టం కలుగుతుంది. గోసేవ కదా, అమ్మవారి కదా, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇంకేం చేయక్కర్లేదు, ఇదే పరిహారం. ఇంకా దీపారాధనలు, పూజలు ఇవేం అవసరం లేదు. ఇలా చేసుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు మీకు ఖచ్చితంగా అనుకూలమైన వాతావరణము, సక్సెస్ రేటు వీళ్ళకి గ్రహస్థితి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉన్న వాళ్ళకి తొంభై శాతం ఉంటే, ఇప్పుడు అలా లేకుండా ఉన్న వాళ్ళకి ఈ పరిహారం చేసుకున్న వాళ్ళకి డెబ్బై శాతానికి వచ్చేస్తారు వాళ్ళు. లేదంటే నలభై శాతంలో పడిపోయి ఉంటారు. ఇప్పుడు ఈ పరిహారం చేసుకోవడం వల్ల డెబ్బై శాతానికి వస్తారు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలోను మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతోటి సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.